అందరికీ నమస్కారం. జై శ్రీ రాధాకృష్ణ. నిన్నటి సుమతి కథ తర్వాతి భాగము. సుమతి ఆ పాడుబడ్డ గుడిలో గడిపిన మొదటి కొన్ని రోజులు ఆమెకు ఒక మహాయజ్ఞంలాగా అనిపించింది. లోకం తనను మర్చిపోయింది ఆమె అనుకుంది, కానీ లోకం తనను గమనిస్తుందని ఆమెకు త్వరలోనే అర్థమైంది. ఒకరోజు మధ్యాహ్నం ఎండ తీవ్రంగా ఉన్న సమయంలో సుమతి గుడి ఆవరణలో ఉన్న పిచ్చి మొక్కలను తొలగిస్తుంది. అప్పుడు ఇద్దరు వ్యక్తులు ఆమె ముందుకు వచ్చి నిలబడ్డారు. వారెవరో కాదు, ఆమె కన్నబిడ్డలు. వారు చూడగానే సుమతి హృదయం ఒక్క క్షణము ద్రవించింది. తల్లి ప్రేమ కదా, ఎన్ని అవమానాలు ఎదురైనా పిల్లలను చూడగానే ఆ బాధంతా మాయమైపోతుంది. కానీ వారి ముఖంలో పశ్చాత్తాపం లేదు, కేవలం ఏదో అవసరం మాత్రమే కనిపిస్తుంది. పెద్ద కొడుకు ముందుకు వచ్చి, అమ్మా, నువ్వు ఇక్కడ ఇలా ఉండడం వల్ల ఊరిలో మాకు తలంపులుగా ఉంది. అందరూ మమ్మల్ని తప్పుపడుతున్నారు. నువ్వు మాతో ఇంటికి వచ్చే అన్నాడు. ఆ మాటల్లో ప్రేమ లేదు, కేవలం లోకాభిప్రాయం పట్ల భయం మాత్రమే ఉంది. సుమతి వారి కళ్ళల్లో చూసింది. ఒకప్పుడు ఆ కళ్ళల్లో తల్లి కోసం వెతికే ప్రేమ కనిపించేది, కానీ ఇప్పుడు స్వార్థం మాత్రమే కనిపిస్తుంది. ఆమె మెల్లగా నిట్టూర్చింది. బిడ్డలారా, మీరు నా కోసం రాలేదు, మీ గౌరవం కోసం వచ్చారు. మీకు నేను భారం అనిపించిన రోజునే నేను ఆ ఇంటిని, బంధాలను వదిలేశాను. ఇప్పుడు ఈ గుడి, ఈ దైవం తప్ప నాకు మరెవరూ లేరు. నా దుఃఖంలో నాకు మద్దతు ఇవ్వని మీరు ఇప్పుడు మీ అవసరం కోసం నన్ను రమ్మంటే నేను ఎలా రాగలను అని సుమతి చాలా ప్రశాంతంగా సమాధానం ఇచ్చింది. ఆమె గొంతులో వణుకు లేదు, కేవలం ఒక నిశ్చలమైన ధైర్యం మాత్రమే ఉంది. కొడుకులు కోపంతో ఊగిపోయారు. నువ్వు రాకపోతే మాకు వచ్చే నష్టం ఏమీ లేదు, కానీ ఈ ఊరి జనం నిన్ను గొప్పగా చూస్తుంటే భరించలేకపోతున్నాం. నీ వల్ల మాకు ఆస్తి వ్యవహారాల్లో ఇబ్బందులు వస్తున్నాయి అని అసలు విషయాన్ని బయటపెట్టారు. సుమతి నవ్వింది. ఆ నవ్వులో ఒక లోతైన వేదన ఉంది. మనుషులు ఆస్తి కోసం, అంతస్తు కోసం ఎంత దిగజారుతారో అని ఆమెకి ఆ రోజు స్పష్టంగా అర్థమైంది. వారు వాదించడం వృధా అని గ్రహించిన సుమతి మౌనంగా తన పనిలో వెళ్ళిపోయింది. వారు అక్కడి నుంచి విసురుమంటూ వెళ్ళిపోయారు. ఆ క్షణం ఆమెకు మళ్ళీ ఒంటరితనం చుట్టుముట్టింది. కానీ ఈసారి ఒంటరితనం ఆమెను భయపెట్టలేదు. దేవా, ఎవరూ లేనప్పుడు నువ్వు నన్ను, నా కన్నబిడ్డల్ని నన్ను కాదన్నప్పుడు నువ్వు నన్ను నీ బిడ్డగా స్వీకరించావు. నాకు అంతకంటే ఏం కావాలి అని అనుకుంది. ఆ రోజు రాత్రి ఆమెకు ఆకలిగా ఉంది. గుడిలో తినడానికి ఏమీ లేదు.
వాన మళ్ళీ మొదలైంది. ఆమె చీకట్లో కూర్చొని ధ్యానం చేసుకుంటుంది. అప్పుడు ఒక చిన్న శబ్దం వినిపించింది. ఎవరో మెల్లగా గుడిలోకి వస్తున్నారు. ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి ఒక చిన్న పాప చేతిలో ఒక పళ్ళెంతో నిలబడి ఉంది. ఆ పాప ముఖం పౌర్ణమి చంద్రుడిలాగా వెలిగిపోతుంది. అమ్మా, మా అమ్మ నీ కోసం ఈ ప్రసాదం పంపించింది. నీవు ఆకలితో ఉంటావని చెప్పింది అని ఆ పాప మధురమైన గొంతుతో అంది. సుమతి ఆశ్చర్యపోయింది. ఈ అర్ధరాత్రి వేళ వానలో ఈ చిన్న పాప ఎక్కడి నుంచి వచ్చింది? ఆ పాప పెట్టిన ఆ ప్రసాదం అమృతంలా ఉంది. సుమతి ఆకలి తీరిపోయింది. ఆమె ఆ పాపను పేరు అడుగుదామని అనుకుంది. కానీ ఆ పాప అప్పటికే చీకట్లోకి మాయమైపోయింది. ఆ క్షణం సుమతికి అర్థమైంది, భగవంతుడు మనల్ని ఎప్పుడూ ఆకలితో ఉంచడు. మనకు ఎవరి మద్దతు లేరని మనం అనుకుంటాం, కానీ మనకు తెలియకుండానే వేల చేతులు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాయని, ఆ చేతులు ఎవరివి అని, ఆ పరమాత్ముని పంపిన అదృశ్య హస్తాలు అని. మన విశ్వాసంతో ఒక అడుగు ముందుకు వేస్తే ఆయన 10 అడుగులు మన వైపుకు వేస్తాడు. మరుసటి రోజు నుంచి సుమతి ఒక కొత్త ఉత్సాహంతో కనిపించింది. ఆమె తన దుఃఖాన్ని మర్చిపోయింది. ఆ ఊరిలో ఉన్న పేదలకు, రోగులకు సేవ చేయడం మొదలుపెట్టింది. ఆమె వద్ద ధనం లేకపోయినా ఆమె మాటలతో ఆమె ఒక శక్తి ఉంది. ఆమె తలపై ఉన్న ఆ కుంకుమ తిలకం చూస్తుంటే సాక్షాత్తు ఒక దేవతలా నడిచి వస్తున్నట్టుగా ఉండేది. ప్రజలు ఆమెకు అమ్మ అని పిలవడం ప్రారంభించారు. ఒకప్పుడు తనని హేళన చేసిన వారు కూడా ఇప్పుడు ఆమెని సలహా కోసం రాసాగారు. సుమతి ఎవరిని ద్వేషించలేదు. తనని వదిలేసిన పిల్లలను కూడా ఆమె మనస్ఫూర్తిగా క్షమించింది. క్షమ అనేది బలహీనత కాదు, అది ఆత్మ యొక్క అత్యున్నత శక్తి అని ఆమె నిరూపించింది. సర్వం కృష్ణార్పణమస్తు. జై శ్రీ రాధాకృష్ణ. Thank you for watching. Thank you.